అసలు కాణిపాక వినాయకుడు స్వయంభూగా ఎలా వెలిశాడో తెలుసా? ఒకప్పుడు ముగ్గురు అన్నదమ్ములు ఉండేవారు. వారిలో ఒకరు గుడ్డివారు, మరొకరు చెవిటివారు, మరొకరు మూగవారు. ఇలా అంగవైకల్యాలు కలిగి ఉండేవారు. వారు తమ చిన్న పొలంలో సాగు చేసుకుంటూ బతికేవారు. వారి పొలానికి నీరు పెట్టడానికి నూతి నుండి చేదతో నీరు తోడుతుండగా దానితో ముగ్గురులో ఒకరు నూతిలోకి దిగి లోతుగా తవ్వడం కొనసాగించారు. కాసేపటి తర్వాత గడ్డపారకు రాయి లాంటి పదార్థం తగిలింది. నూతిలో రాయి తగలడం ఏంటని చెప్పి తీక్షణంగా చూడగా ఆ గడ్డపార నల్లని రాతికి తగిలి ఆ రాతి నుంచి రక్తం కారడం మొదలైంది. అంతేకాకుండా బావిలో ఉన్న ఆ కొద్ది నీరు కూడా రక్తం రంగులో మారిపోయింది. మహిమతో ఆ ముగ్గురి అవిటితనం పూర్తిగా పోయి వారు పరిపూర్ణ ఆరోగ్యవంతంగా మారారనేది స్థానిక కథనం. ఈ విషయం విన్న చుట్టుపక్కల గ్రామస్తులంతా తండోపతండాలుగా ఆ నూతి వద్దకు చేరుకుని ఇంకా లోతు తవ్వడానికి ప్రయత్నించారు. వారి ప్రయత్నం ఫలించకుండానే వినాయక స్వామి వారి స్వయంభూ విగ్రహం ఊరే నీటి నుంచి ఆవిర్భవించింది. అయితే ఆ స్వామివారు వెలిసినప్పుడు భక్తులు స్వామివారికి కొబ్బరికాయలు కొట్టి కొబ్బరి నీళ్లతో అభిషేకం చేశారు. ఆ కొబ్బరి నీటితో పావు ఎకరం భూమి తడిచిందంట. అంత అభిషేకం చేశారు. అప్పటి నుంచి దాన్ని కాని పరకం అని పిలవడం మొదలుపెట్టారు. అది కాలక్రమేణా కాణిపాకం అయింది. జై గణేష, జై శ్రీరామ్. అసలు కాని